ప్రతినిధులకు కూడా, ఇక్కడ ఉన్నటువంటి మన కాలనీ వాసులకి, నాయకులకి, మీడియా వారికి మరియు పురపాలక సిబ్బందికి, మహిళలకి, ఆర్పీకి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం.
బ్రహ్మాజీ బ్రహ్మాజీ
పోరాదు పోరాదు.
సార్ నమస్కారం సార్.
నమస్తే. వస్తుంది
అమ్మ కొద్దిగా జరగాలి, అడ్డం జరగండి.
తిన్నారమ్మా?
నా కాలు పోతుంది అన్న, పక్కకి జర.
ఇప్పుడే అన్ని కూడా కలిసి కొట్లేదు. అయినా నాకు చెప్పినా వాళ్ళకి తెలుసు.
సో మహిళలందరూ ఒక 2 minutes కూర్చుంటే మనం సభను స్టార్ట్ చేద్దాం.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఇంతకుముందు మనం చర్చించుకున్నట్టు ఇది వరకు మనకు వార్డ్ ఆఫీసర్స్ ఉండేవారు కాదు, కానీ ఇప్పుడు మనకి వార్డ్ ఆఫీసర్స్ని అపాయింట్మెంట్ చేయడం జరిగింది గవర్నమెంట్. సో మీ వార్డుకు సంబంధించినటువంటి
ఇప్పుడు ఎలక్షన్లే అందరూ ఒకటే గెలిచి మా కాలు చిన్న దెబ్బ తగిలింది 2 నెలలే, అది ఇంకా అతకలే, అందుకోసం కూర్చున్నా. నా నమస్కారం. మరి ఈరోజు ఇక్కడ ఈ మోరీ ఉన్నది కానీ పైన కప్పు లేదు. మరి వెనకటికెళ్ళి కూడా మనం చూస్తాం మట్టి మోరీలే ఉంటుండే. అటెన్గా మెల్లగా మెల్లగా సీసీ రోడ్లు అయినాయి. ఇవన్నీ కూడా పెద్దగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మంచిగా చెట్లు, ఇంటికో చెట్టు, పూల చెట్టు, ఏదో చెట్టు పెట్టింది చాలా సంతోషం. ప్రతి కాడ కూడా చేయాలి మనం. అది కొద్దిగానైనా మనకు మంచి గాలి ఇస్తుంది, మంచి నీడనిస్తుంది. ఇంత చిన్న సందైనా కానీ అన్ని చెట్లు పెట్టారు, అది చాలా సంతోషం. ఇది ఆదర్శంగా తీసుకుని అందరు కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంత చిన్న గాలి, చిన్న చెట్టు కావచ్చు, ఎండాకాలం నీడకాలం మనకి ఇంత నీడొస్తుంది. అది ఎటు నీడొస్తే మనం అటు పోయి నిలబడతాం. ఆ రకంగా మనకి ఇక్కడ ఉన్నాయి. మరి జగిత్యాల పట్టణ ప్రజలు ఒక డాక్టర్గా మొదట్లోనైతే నా దవాఖాన గిన్నె ఉండే మండల ఆఫీస్ కాడ ప్రతి వాళ్ళకు కూడా తెలుసు కళ్ళ డాక్టర్గా. మరి అప్పుడు ఆదరించారు.
11 ఏళ్ళ కింద పోటీ చేసినప్పుడు అసలు నేను పోటీకి వస్తాను ఎవరు అనుకోలే. అప్పుడు సడన్గా నిలబడమంటే అప్పుడు ఈడ సరే క్యాండిడేటే లేడు పోటీ చేస్తాను కారు గుర్తు మీద. అప్పుడు నేను ఎమ్మెల్యే నిలబడు అయినా కానీ నాకు ఇక్కడ అంతా కూడా మంచిగా మెజారిటీ ఓట్లు వేసిండ్రు. కొద్దిగా ఓడిపోయిన దూరం పల్లెలతో. తర్వాత బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించారు. మొన్న కూడా ఎందరు ఎన్ని మాట్లాడినా అవన్నీ గాలి మాటలే. ఎందుకంటే ఆపోజిట్ నిలబడ్డప్పుడు ఎట్లైనా మాట్లాడతారు. నా మీద 10 మంది నిలబడితే 10 మంది నన్ను మెచ్చుకుంటారు, 10 మంది 10 మాటలు అనిపోతారు. కానీ అన్ని అర్థం చేసుకొని మీరందరూ నన్ను గెలిపించారు. ప్రభుత్వం మారింది, కొన్ని సమస్యలు వచ్చినాయి. ప్రభుత్వం కూడా మరి ఆలోచన చేసింది. మరి గట్లనే గప్పట్ల ఎన్టీ రామారావు నమ్మిపోతే ఆయన ఎన్నిపోటు పెడితే ఏడబడ్డదో అన్నట్టు మా చోట కొంతమంది ఎమ్మెల్యేలను ఖచ్చితంగా తినద్దు, ఆడ తినకుండా తినకపోయా.
అది చెప్పంచుడే చెప్పంచద్దా పేపరు.
అవి కాదు ఆపితే మళ్ళీ మళ్ళీ కమిషనర్ కేసు పెడితే నాకు ఫోన్ వస్తుంది, మళ్ళీ మీరే అంటారు మనకు. అందుకే ఇక్కడ ఆర్పిఓలు సోదరిమని ఇట్రా బిడ్డ దా, నువ్వు మహిళా సంఘంతో ఇక్కడ ఒక స్టీల్ బ్యాంక్ పెట్టి ఇక్కడ దుకాణం చిన్న కిరాయి తీసుకో, స్టీల్ గ్లాసులు స్టీల్ ప్లేట్లు అన్ని పెట్టించి ఏ ఇంట్లో ఫంక్షన్ ఉన్నా ఆడికెళ్ళి కిరాయి తీసుకుపోవాలి ఇవ్వాలి. నువ్వు 3 రూపాయలు 4 రూపాయలు పెడుతున్నావు, దానికి వాళ్ళు గదే 3-4 రూపాయలు ఇస్తే కడుగుడే కట్టమా? గది కట్టం అనుకుంటే క్యాన్సర్ కట్టం అవుతుంది. మరి నేను చెప్తున్నా, మరి కడుగుడు కష్టమా క్యాన్సర్ కష్టం భరిస్తారా ఆలోచన చేయి, అంతేనే కదా. మరి ఇది నేను బట్టి చెప్తున్నా, డాక్టర్ చెప్తున్నాను, ఎమ్మెల్యే చెప్తున్నాను. మీరు ఏ పేపర్ చదివినా చెప్తారు, ఎవరు అడిగినా చెప్తారు, ఏ సెల్ ఫోన్లోకి ఇట్లా యూట్యూబ్లో కొట్టినా చెప్తారు. మరి ఒక స్టీల్ బ్యాంక్ ఇక్కడ పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఇక్కడ అలా 32లో వాళ్ళు పెట్టారు, కానీ అవి ఎప్పుడు నడుస్తాయి అది కూడా చెప్తున్నా. ఫంక్షన్లకు కాదు, బయట నువ్వు అన్నట్టు అవి దొరకనీయకుండా చేస్తే, అవి దొరకనీయకుండా మా శానిటరీ ఇన్స్పెక్టర్ మహేశ్వర్ రెడ్డి పోగానే ఏ పోగానే నాకు ఫోను, అరే సరే చూడవా నేను ఆ చీట్స్ పెట్టాలా 50 రూపాయలు ఫైన్ ఏమంటారు. కానీ 50 పోతే ఏమున్నది, తెల్లారి మళ్ళీ చెప్తారు. కాబట్టి మన లోపల చైతన్యం రావాలి, మార్పు రావాలి. మా ఆర్పీ గారు కోరేది ఏంటంటే, అంటే మొత్తం నేనే బరువెత్తలేను. సెక్రటరీ సార్ నువ్వు ఇంటింటికి పోయి చేయాలి, మోటివేషన్ చేయండి. ఆ మహిళా సంఘానికి కూడా 4 రూపాయల ఆదాయం వస్తుంది, లోన్ ఇప్పిస్తుంది. మా ఏమో మెప్మా మా కమిషనర్ గారు లోన్ కూడా ఇప్పిస్తారు. స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాసులు ఖచ్చితంగా చేయాలి, ఫంక్షన్ హాల్లో బంద్ చేయించాలి. లేకపోతే గుట్టలు గుట్టలు పేరుకపోతున్నాయి. ఈ రోడ్డు మోరికి వచ్చి సార్ గీ ముచ్చట్లు చెప్పిపోతుండే అంటే మరి నేను ఎమ్మెల్యే గెలిచింది అట్టి గివిటికేనేంది. అన్ని ముచ్చట్లు మా అన్ని మాట్లాడుకోవాలి. మీరంతా నా కుటుంబ సభ్యుల యొక్క ఆప్తులు, మీరంతా నా కుటుంబ సభ్యులు. కాబట్టి మనం ఒకళ్ళొక్కరం అన్ని విధాలు చూసుకోవాలి. మా సీఏ గారు మా రాధ చెల్లెనైతే వాడవాడకు తడి చెత్త పొడి చెత్త ఎట్లా చేయాలో సూచించింది. ఇక సూచించి సూచించి యాత కత్తించింది, ఎంత సూచించినా కత్తి చేస్తున్నారని ఇప్పుడు సూచించుడు వాళ్ళు పెట్టింది. కానీ ఎప్పుడైనా హెయిర్ కటింగ్ పోతాం, ఎటో చూస్తా, ఏ బాబు చక్క పెడతారు అంటాడు. అంటే మన దిమాగ్ అట్లే ఉంటుంది. అంటే ఓసారి యా చేస్తా పోవాలి, యా చేస్తా పోవాలి, కాబట్టి రాధవా చెల్లె, మనం ఎప్పుడు చెప్తూనే పోవాలి. సీఏ మా ఆర్పి గారు, మీకు ఇంకో రిక్వెస్ట్. ఇక్కడ చాలామంది కొంతమంది పేదోళ్ళు, ఒక ఇల్లు ఉంటుంది, అందులో అయ్యా ముగ్గురు కొడుకులు నలుగురు ఉంటారు, అందులో ఒక కర్ర ఇది ఎటో చాలు, ఆడనేమో ఇల్లు మిగిలిపోయింది, అలాగే ఇల్లు లేదు. మరి అసోంటి ఏమైనా ఉంటే కొన్ని చూసి వార్డ్ ఆఫీస్లో సహకరించాలి. ఆడ ఇల్లు మిగిలిపోయింది, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కట్టిపోయి కూలిపోయిన ఉంటే ఆ లిస్టు కరెక్ట్గా తీసింది. ఏమైందంటే మొన్న అంతా కట్టబడితే, ఎందుకంటే వేరే నాయకులు మాట్లాడిందని చెప్పి నేను ఉల్టా పుల్టా మాట్లాడటం కాదు, పేదోళ్ళకు నష్టం చేస్తే పాపం తగులుతుంది, పేదోళ్ళకు నష్టం చేస్తే పాపం తగులుతుంది. ఆడ మీ అందరి దయతోటి గెలిచిన నేను రాష్ట్రంలో ఎక్కడ కట్టనండి ఇల్లు కట్టాం. రాష్ట్రంలో సరస్వతి గుట్టెక్కి చూస్తే ఇది అదొక పెద్ద పట్టణం లెక్క కనబడుతుంది. మరి ఆడ 859 ఉన్నాయి, ఎత్కంగా ఎత్కంగా 400-500 దొరికినాయి, ఇంకా 400 ఖాళీ ఉన్నాయి. అవి రేపటి నాడు అటు పోతాయి ఇటు పోతాయి. అటనుగా ఇక్కడ బీజేపీ మా మహేష్ అంటాడు, మా ఢిల్లీ పైసలు కూడా వచ్చినాయి, ఎడవాయే పోయిడా మా ఢిల్లీ పైసలు కూడా వచ్చినాయి, అవి అలాట్మెంట్ చేయకపోతే పైసలు వాపస్ తీసుకుపోతాం అంటారు. అది కూడా ఉంటుంది సమస్య నేను చెప్పేది. కాబట్టి దయచేసి అర్హులను పేదింటి వాళ్ళు చూసి లిస్ట్ చేయండి. మొన్న ఎత్తుకునే కూడా దొరకలే, చూసి చేసి ఇవ్వండి. అవి ఉన్నంత మంది రాక ఏ వరకు మా కమిషనర్ గారు సరిగా ఎంక్వైరీ చేస్తలేరు, మీరు ఆర్పీలు చేస్తలేరు అని అన్నారు. ఇంకా కొద్దిగా పేదలకు ఉన్నోనికి అస్సలే ఇవ్వకండి, మళ్ళీ చెప్తాను, పేదలకు మాత్రం అవకాశాన్ని మిస్ కానివ్వకుండా ఇండ్లు కూడా పాడైతే అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తూ, తడి చెత్త పొడి చెత్త మీద స్టీల్ బ్యాంక్ విషయంలో కావచ్చు, వీటన్నిటిలో కూడా శ్రద్ధ పెట్టాలని తెలియజేస్తూ, ఏమో అడుగుంటుందా నువ్వే అడగలేవు అమ్మా.